మటన్ Recipe అడిగి అడిగి నన్ను వంటలక్కం చేసేసిండ్రు. రండి ముందు ప్రాసెస్ చూసేద్దాం మటన్ కర్రీ ఎలా చేయాలో. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చిలు వేసుకున్న తర్వాత వెంటనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత పసుపు, ఉప్పు, పుదీనా వేసుకోవాలి. అది వేగిన టూ మినిట్స్ కి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకొని కలుపుకోవాలి. మనం మటన్ వేసిన తర్వాత ఫైవ్ నుంచి సెవెన్ మినిట్స్ వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి. నేను ఇది అర కేజీ మటన్ తీసుకుంటున్నాను. నేను ఎంత క్వాంటిటీ వేస్తున్నాను అనేది మీకు కనిపిస్తుంది కదా, నేను మరీ కొలతలు అయితే చెప్పట్లేదు. మటన్ వేగుతుండగా పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఎండు కొబ్బరి, జీడిపప్పు వేసుకున్నాను. మంచిగా వేగిన తర్వాత గసాల వేసుకున్నాను. గసాల ముందే వేస్తే మాడిపోతుంది. వేయించుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసాల వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ టు సెవెంటీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ లో మొత్తం వాటర్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. కారం అయితే త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకుంటాను నేను. వాటర్ ఉన్నప్పుడే కారం వేస్తే పచ్చి వాసన వస్తుంది, అందుకే ఎవాపరేట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇంకా అది కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, గసాల, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుని కలిపి కొద్దిసేపు అలా ఉంచాలి. అది వేగిన తర్వాత ఒక టమాటా మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే మనము ఇందులో చింతపండు పులుసు పోస్తున్నాం కాబట్టి టమాటా ఒక్కటి మాత్రమే వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. ఇంకా అది కూడా పోసేసి కొన్ని వాటర్ పోసి అందులో మసాలా, ఆల్రెడీ కడిగి కోసి పెట్టుకున్న కొత్తిమీర, మెంతికూర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇంకేముంది, ఇంకా ఫైనల్ టచ్ ఇచ్చేయాలి. కొంచెం ఉప్పు వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. ఫైవ్ నుంచి సెవెన్ విజిల్స్ వచ్చే వరకు చూసుకోండి. ఒక్కొక్కసారి మటన్ ముదురుగా ఉంటది, అది మనకు కడిగేటప్పుడు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మనం విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకేముంది, మిమ్మల్ని ఎప్పటి నుంచో ఊరించే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా మంది అనుకుంటారు ఆయిల్ ఎక్కువ ఉందని, కానీ మటన్ లో ఫ్యాట్ ఉంటది. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పుదాం అనుకున్నాను, నేను అసలు మర్చిపోయాను. యాక్చువల్ గా మనం ఆయిల్ తక్కువ పోసుకున్నా మటన్ లో ఉన్న ఫ్యాట్ తోటి మనకు కూర వండిన తర్వాత అట్లా ఆయిల్ కనిపిస్తుంది అనమాట. మటన్ Recipe ఎలా ఉంది, అలాగే నెక్స్ట్ సండే మీరు ట్రై చేస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you so much. Bye.